టెక్నాలజీ రంగంలో ఉన్నతమైన వ్యక్తి, ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్ అనేటువంటి సాఫ్ట్వేర్ వ్యాపారానికి యజమాని. అలాంటి వ్యాపార రంగం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపించి ఉంది. దానికి యజమానిగా ప్రవీణ్ పగడాల గారు ఉన్నారు. ఒకటో రెండో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. బట్ వివిధ దేశాల్లో ఏడు కంపెనీలు. మన ఇండియాలోనే ఆయనకు రెండు సిటీల్లో రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఒకటి పూణే సిటీలో ఉంది, రెండోది హైదరాబాద్ సిటీలో ఉంది. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఇండియాలో ఉన్నాయి. అలాగే అమెరికాలోని ఆర్లింగ్టన్ సిటీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, సింగపూర్లో ఉంది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, యూకే బర్మింగ్హామ్లో కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అలాగే చిలీలో ఉన్న శాంటియాగోలో కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఆఫ్ఘనిస్తాన్ కాబుల్ సిటీలో కూడా ఒక కంపెనీ. సో మొత్తం ఏడు సాఫ్ట్వేర్ కంపెనీలు. ఈ ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్ అనేది ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఏడు ప్రాంతాల్లో ఈ కంపెనీ అనేది విస్తరించింది. అలా విస్తరించిన మల్టీనేషనల్ కంపెనీకి ఓనర్ ఈయన, మల్టీనేషనల్ బిజినెస్ మ్యాన్ ఈ ప్రవీణ్ గారు. కోట్లాది రూపాయలతో బిజినెస్ ఉన్నా సరే ఈయన వేరే ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఆయనే అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయన కొన్ని అనాథాశ్రయాలకు లింక్ అయి ఉంటాడు. రెగ్యులర్గా వాటిని పోషిస్తాడు, రెగ్యులర్గా కొన్ని పంపిస్తూ ఉంటాడు. ఎవరన్నా రోడ్డు మీద కనిపించినా ఆశ్రయం లేనివారు, అనాథులు అందరినీ కూడా చేరదీసి పోషిస్తాడు. ఆయనకు తెలిసినటువంటి సేవలో అవసరమైనప్పుడు గాని, లేదా సేవకులు ఇబ్బందులు ఉన్నప్పుడు గాని, లేదా సేవకులకు గాని చాలా సహాయం చేసేవాడు. అనేక మంది సేవకులను పోషించాడు ఈయనే.